కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో జ్యోతుల నెహ్రూ కుటుంబం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం కార్యక్రమం 26వ తేదీ సోమవారం అమరావతికి చెందిన శ్రీ శైవ క్షేత్ర వ్యవస్థాపక పీఠాధిపతులు, భారత ధర్మ దేవత, ఋషిరత్న బిరుదాంకితులు పరమ పూజ శ్రీ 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 శివస్వామి చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా జ్యోతుల నెహ్రూమణి, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి, తోట సర్వరాయుడు సునీత దంపతులతో కలిసి 24 జంటలు విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనం, పరిషత్, రక్షాబంధం, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, గోపూజ, వేద పారాయణం, యాగశాల ప్రవేశం, మహాన్యాస పారాయణ, జ్యోతిర్లింగాల ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించారు. సాయంత్రం కుంకుమార్చన, లక్ష్మీ గణపతి హోమం నిర్వహించి సాయంత్రం సౌరాష్ట్ర సోమనాథేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించారు. సాయంత్రం శివస్వామివారి ప్రవచనాలు భక్తులందరూ శ్రద్ధగా ఆలంకించారు. శివస్వామి మాట్లాడుతూ తల్లిదండ్రులను మించిన దైవం లేదని, హిందూ ధర్మం మాతృమూర్తులను పూజించాలని చెప్తుందని, ఈరోజు జ్యోతుల నెహ్రూ చేస్తున్న ఈ దైవ కార్యక్రమాల ఈ ప్రాంతమంతా ఒక మహాక్షేత్రంగా వెలుగొందుతుందని, కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం చేయడం ఆ శివ సంకల్పమని అన్నారు.
ఆలయం చుట్టూరు కూడా మోటార్ సైకిల్ ఏర్పాటు చేశారు, పార్కింగ్ చేశారు. వీటన్నింటినీ కూడా తీయవలసిందిగా కోరుతున్నామండి. 11 రోజుల పాటు ఈ రోజు నుండి మార్చి 7వ తేదీ వరకు కూడా మరి ఇక్కడ కోటి పార్థివలింగ శివలింగం నుంచి ఆలయ ప్రాంగణ పరిసరాల్లో ఉన్న మోటార్ సైకిల్ అన్ని కూడా తీసి కొంచెం దూరంగా పెట్టవలసిందిగా కోరుతున్నామండి. మరి కొద్దిసేపు
పోయింది కాబట్టి వృద్ధాశ్రమాలు ఏర్పడుతున్నాయి. కావున ముందు నేను మారుతాను, నేను మారితే నా గృహం మారుతుంది, నా గృహం మారితే నా గ్రామం మారుతుంది, నా గ్రామం మారితే నా జాతి వైభవం ఈ ప్రపంచానికి అందుతుంది. ముందు ఎవరు మారాలి? నేను మారాలి. కావున ఆ మార్పు కోసం మాత్రమే ఈ వేదిక. నేను సన్మానించుకోవడాకో, వారిని నేను పొగడతాకో, వారిని నన్ను పొగడతాకో, దక్షిణ పట్టుకెళ్తాక మేము రానా? తయారు చేయాలి, వ్యవస్థను తయారు చేయాలి, వ్యక్తి నిర్మాణం చేయాలి, శీల నిర్మాణం చేయాలి. ఆదర్శ మానవ జీవన విధాన విలువలు ఎలా ఉంటాయో తర్వాత తరాల వారికి అందజేయడానికి ఈ నిరంతరం సాగే ఈ వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, ఆయనోత్సవాలు, వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా మన భారత ఋషిష్యులు ఇచ్చిన గొప్ప ముగిస్తాను. సాయంత్రం కనుక మీరు వస్తే కనుక మరిన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. అందరూ నమస్కారం ముద్రలు రండి. ఒకసారి తల్లిదండ్రులు తలుచుకోండి, వారి పాదాల స్మరించి చెప్పండి. ఓం మాతృదేవో భవ, మామూలుగా ఇందాక బ్రహ్మగారు ఎందుకు ఉచ్చరించమన్నారు చెప్పనా? ఇక ఈ ప్రాంతంలో ఇంకా సోమరపోతులుగా ఉండి నిద్ర లెగవని వాళ్ళు అంటూ స్పష్టంగా చెప్పబడింది. మీరు డబ్బులుండే చేసే ప్రక్రియలు కాదండి, ఇది డబ్బులుండే చేసే ప్రక్రియలు కాదు, ఇవి యోగం, ఆ సంకల్పం యొక్క దృఢ చిత్తం. మరి ఈ ఋత్వికులు మా బ్రాహ్మణోత్తములు వారందరి యొక్క సంకల్పం చెప్పారు. వారు కూడా పాల్గొంటము, వారి మనసులో దానికి స్థిరత్వాన్ని దృఢత్వాన్ని చేసే క్రియకి చేయూతలు అందించడం కూడా ఎంతో యోగమైన విషయం అండి. మరి ఇటువంటి గొప్ప విషయంలో మనం పాల్గొన్నాం. ఆఖరికి నేనే ఈ అర్చనలో కూర్చున్నాను, నాకు మరణం సమీపించింది. ఇక ఇంద్రలోకం నుంచి స్వర్గలోకం నుంచి ఒక పుష్ప విమానము, లేకపోతే చేసిన పాపాల ప్రకారం నరకలోంచి ఒక యమధర్మరాజు వస్తున్నారనుకున్నాను నా కోసం. లింగాలు. ఆ తర్వాత ఇంకేమున్నాయి? పంచారామ క్షేత్రాలు. అవును కదా, పాలకొల్లు, భీమవరం, అమరావతి పంచారామ క్షేత్రాలు. ఇక్కడ ఋషి ప్రతిష్టలు, ముని ప్రతిష్టలు, దేవతా ప్రతిష్టలు, స్వయంభూగా స్వామివారు వెలిసిన క్షేత్రాలు, మానుష ప్రతిష్టలని ఈ ప్రతిష్టా సంకల్ప విధానాల్లో 5 రకాలు ఉంటాయి. కలియుగంలో కృతయుగం రసలింగార్చన చేసేవారు, త్రేతాయుగం రత్నలింగార్చన చేసేవారు, ద్వాపరయుగం సాక్షాత్ కృష్ణ పరమాత్మ స్ఫటికలింగానికి అర్చనాభిషేకాలు చేసేవారు. కలియుగంలో తరించాలంటే ఏమి చేయాలంటే బాణలింగము లేదా పార్థవలింగము, ఒక మృత్తిక ద్వారా శివలింగాన్ని చేసి దాన్ని అర్చన చేస్తే దాని యొక్క స్థితి అమోఘమైనదిగా చెప్పబడింది. అన్ని శివలింగాల కన్నా అత్యుత్తమైనది పార్థవలింగార్చన. పార్థవలింగార్చనలో 32 రకాల పార్థవలింగార్చన.